నాగారం, పెద్ద నాగారం.
ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది ఈడ?
ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి కొట్టేసినాం, మాకు ఇస్తాండి. ఏ పరిస్థితి మాది ఇది? ఏ పరిస్థితి ఇప్పుడు? లైన్ లో గడికి ఏం పరిస్థితి ఇప్పుడు? చేసుకొని ఏం చేసుకోవాలి? పొలం వేసినాం, మొత్తం గింతే ఉంది పొలం వేసిన కాడి నుంచి రెండు నెలల పొలం వేసి ఏం సుఖం ఇప్పుడు? రేవంత్ రెడ్డి గెలిచిండు, సీట్లా కూర్చున్నాడు.
రైతులు రైతులు
మోడీ మోడీ సారా? మోడీ సార్ ఎక్కి ఏం ఏం సుఖం మోడీ సార్కు? ఏమి బాగా చేస్తాడు మోడీ? రేవంత్ రెడ్డి కాదు, మన రేవంత్ రెడ్డి మన జిల్లాకు రేవంత్ రెడ్డి మన సాధు రేవంత్ రెడ్డి. ఏ నువ్వు మాట్లాడవద్దు. రేవంత్ రెడ్డి అక్కడ మోడీ దగ్గర పోవాలి, అక్కడ మోడీ దగ్గర పోయి ఏమని అడగాలి. మా తన తెలంగాణ జనాలు మొత్తం ఆగం చేస్తారు, మందు లేవు ఏం లేవు లేదా అని తీసుకొని రావాలి. రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తామని మాఫీ ఎక్కడో ఒక్కడ మాఫీ చేసిండు.
చేసిండు అంటున్నావా? చేసిండా?
ఎవరికి మాకు చేయలేదు రుణమాఫీ. చేసిన వాళ్ళు చేసిండు రేవంత్ రెడ్డి, మాకు చేయలేదు.
ఓకే.
ఎవరు చేసిండు రేవంత్ రెడ్డి? మాకు చేయలేదు.
రేవంత్ రెడ్డి ఏం బాగా చేస్తాడు?
ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి పట్టోడు పట్టోడు ఏమని బాగా చేస్తాడు?
ఇప్పుడు మందు బస్తాలే అంటే మందు
అప్పుడు సీట్ల పోయి కూర్చున్నాడు, ఏం బాగా చేస్తాడు? ఇప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి.
మీ మీరే కదా గెలిపించింది మరి, మీరే కదా గెలిపించింది.
ఆ మేము గెలుపు గేసినా మంచి చేస్తాం, తులం బంగారం ఇస్తాం, అత్తకు ఏమో ఐదు వేలు ఇస్తాం, కొడుకేమో ఇరవై ఐదు ఇస్తాం, ఆ కౌలు చేసేటోళ్ళకేమో ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. చాలా చెప్పిండు సారు. అబద్ధం ఆడిండు, అబద్ధం ఆడి ఆ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు ఈ జనాలు చూడు, ఇప్పుడు ఎట్లా ఉందో లైన్ లా కూర్చున్నావు. ఎట్లా లైన్ ఉంది ఇప్పుడు చూడు. ఏం సుఖం ఇది? ఎప్పుడైనా ఉన్నదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నదా ఈ లైన్లు? పొద్దున సాయంత్రం నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేసుకోపోయి ఆ కొట్టు మీద కొను కొనుక్కోవచ్చి పొద్దున మందు కొట్టేది. ఇప్పుడు మందు ఉందా? ఏడైనా దొరుకుతుందా మందు? ఈ జనాలు మొత్తం ఎట్లా చేస్తారు? గోసా సీత ఆడి చాలా చేస్తారు.
రేవంత్ రెడ్డి గెలిచినప్పుడే ఈ జనాలు ఇట్లా నిలబడతారు. ఎప్పుడైనా నిలబడ్డారా? ఈ రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నిలబడ్డారా ఎప్పుడైనా?
నిలబడ్డారు అట్లా ఎప్పుడు లేదు. నా పుట్టిన కాడికి లేదు ఇట్లా జనాలు.
ఈ జనాలు ఎప్పుడైనా ఈ కథలు అవపడ్డారా? అవపడలే. రేవంత్ రెడ్డి గెలిచినప్పుడే ఈ జనాలు అవపడతారు.
ఇప్పుడు కరువు రోజులు వచ్చినాయి. ఇప్పుడు మాకు కరువు రోజులు వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు ఉండాలి?
ఇప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, నీళ్ళు ఉండే, చెరు చెరు నీళ్ళు ఉండే. మళ్ళా కేసీఆర్ మంచి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, మళ్ళా బంధువులు మంచిగా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, అన్ని పాపం మంచి చేసిండు. ఈ మొత్తం టట్ట కాదే అన్నాడు. గ్రామ పంచాయతీకి రెండో వీళ్ళు ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు ఆయన రేవంత్ రెడ్డి?
రైతులు ఇబ్బంది పడతలేరు అన్నట్టు అంటుండు, మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి.
ఎవరు అట్టనా?
రేవంత్ రెడ్డి
ఇక్కడ రమ్మను దానికి, ఈ రమ్మను. ఇప్పుడు వస్తే బయట వెళ్తుంది ఎవరు రేవంత్ రెడ్డి? ఇప్పుడు బయట వెళ్తుంది. ఇప్పుడు ఈ మాట్లాడి నోరు ఉందా దానికి? నోరు ఉందా? మా ఊరికి రాత్రి వస్తేంది, అది తోరుల్లో వస్తేంది, బంగ్లా కాడ వస్తేంది, ఖమ్మంలో వస్తేంది. ఇప్పుడు ఇప్పుడు మన మహబూబాద్లో వస్తుంది. మహబూబాద్లో రమ్మను దానికి, వారికి పని చేస్తాం దానికి.
రేవంత్ రెడ్డికి.
ఆ రేవంత్ రెడ్డికి ఆడ పోయి మోడీ కాడ అడిగితే ఏంది అది? అది పెద్దోడేనా?